ఇక్కడ మనం వచ్చేసి క్రింది అక్షరాలను ఓతంతో కూడిన ఓతంతో కూడినటువంటి పదాలని అక్షరాలను వచ్చేసి మనము చేర్చి పలుకుదాము. ఇక్కడ చూడండి. క, కో, గ, గో, చ, చో, జ, జో, ట, టో, ప, డ, డో, త, తో, ద, దో, నా, నో, ప, పో, బ, బో, మ, మో, య, యో, రా, రో, ల, లో, వ, ఓ, శ, సో, ష, షో, స, సో, హ, హో. తర్వాత బొంగరము, కొంగ, కొండ. తర్వాత వచ్చేసి ఇక్కడ బొమ్మలు చూసి పేర్లు అనేటువంటి రాసాము. క్రింది అక్షరాలు కలిపి పదాలు రాయండి. కొంగ, కొండ, కొడుకు, కొలను. తర్వాత పొలం, పొద, పొర, పొగ. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలను పదాలు రాయండి. కొడుకు, గొడుగు, గొలుసు, పొలుసు. క్రింది వాక్యాలు అనేటువంటి చదవండి, రాయండి. కొంగ చేపలు తింటుంది, బొంగరము ఆట ఆడుతుంది, వానాకాలము గొడుగు కావాలి. తర్వాత ఓతంతో కూడినటువంటి అక్షరాలు వచ్చేసి ఇక్కడ చూద్దాము. క, కో, గ, గో, చ, చో, జ, జో, ట, టో, డ, డో, త, తో, ద, దో, నా, నో, ప, పో, బ, బో, మా, మో, యా, యో, రా, రో, ల, లో, వ, ఓ, శ, సో, ష, షో, స.